రోజు లాస్ట్ డే బైబిల్ స్టడీకి ప్రార్థన చేసి వచ్చేసాను. మాకు తెలియదు అసలు, ప్రార్థన చేసి వచ్చాం కానీ మర్చిపోయాను నేను. ఒక సంవత్సరం తర్వాత ఫోన్ వచ్చింది, బాబుకు పేరు పెట్టుకోండి అని. నాకే ఆశ్చర్యం అనిపించింది. అక్కడ పోయినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, ఆ రోజు నేను చేసిన ప్రార్థన ఏంటో, మీరు ఈ మాటలు ఉచ్చరించారు బ్రదర్, ఆ నెలలోనే కన్సీవ్ అయింది. పెద్ద కుమార్తె ఏమో ఇంటర్మీడియట్, ఆ తర్వాత ఒక బాబు పుట్టాడు. సో ఆ టైంలో వాళ్ళు ఒకళ్ళు మొక్కుకొని బాబుని సేవకిస్తాము అని అంటే మాత్రం ప్రాబ్లమే. నీ చిత్తమైతే వాడుకో. ఎందుకంటే ఎమోషనల్గా ఎట్లా ఉంటుందంటే, మనం వాగ్దానం చేస్తాము, వాగ్దానం అక్కర తీరగానే వాగ్దానంలో నిలబడలేము. ఈ శ్రమ తప్పిపోతే అంతా నా జీవితం అంతా నీకే ప్రభు అంటే మా శ్రమ తప్పిపోయిన తర్వాత మర్చిపోతాం. అందుకని దేవుని యొక్క మాటలో దేవునికి వాగ్దానం ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్త్రీ, ఈ హన్నా ద్వారా ఆ నీతి మనం నేర్చుకుంటాం.